Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
ఈ విద్యా సంవత్సరం పదవ తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థులందరికీ శుభాభివందనాలు. పదవ తరగతి తెలుగు విషయంలో ప్రథమ భాషకు సంబంధించినటువంటి పరీక్షలో మనం అత్యధిక మార్కుల సాధన ఎలా చేయగలుగుతాము అనేటటువంటి అంశాన్ని వివరించడానికి ప్రయత్నం చేస్తాను. ముందుగా విద్యార్థులందరూ కూడా తమ యొక్క పాఠ్య భాగ వివరాలను పూర్తి స్థాయిలో అవగాహన చేసుకొని ఉండాలి. మనకు ఆరు పద్య, గేయ, వచన కవిత పాఠ్యాంశాలతో పాటు ఆరు గద్య పాఠ్యాంశాలు ఉన్నాయి. అలాగే ఉపవాచకంలో రామాయణానికి సంబంధించినటువంటి అంశాన్ని చదవడం అనేటటువంటిది జరుగుతుంది. స్థూలంగా మన పరీక్ష ప్రశ్నపత్రాన్ని ముందుగా అవగాహన చేసుకోగలగాలి. మనం ఎనభై మార్కులకు సంబంధించి ప్రశ్నపత్రానికి సమాధానాలు రాస్తాం. అది కేవలం మనకు గత సంవత్సరం నుండి ఒకే పేపర్గా రాయడం అనేటటువంటిది జరుగుతుంది. ఇందులో ఎనభై మార్కులను గమనించినప్పుడు మనకు ఇరవై మార్కులు అవగాహన ప్రతిస్పందన అనేటటువంటి విషయానికి సంబంధించినటువంటివి, నలభై మార్కులు స్వీయ రచన అంశానికి సంబంధించినటువంటివి, అలాగే ఇరవై మార్కులు భాషాంశాల కింద మనం జవాబులు ఇవ్వాల్సి ఉంటుంది. ముందుగా అవగాహన ప్రతిస్పందన విభాగాన్ని పరిశీలించినప్పుడు ఈ విభాగంలో ఒక పరిచిత గద్యానికి మనం ప్రశ్నలకు సమాధానాలు రాయాల్సి ఉంటుంది. ఐదు ప్రశ్నలు ఇస్తారు, ఐదు ప్రశ్నలకు సమాధానాలు రాయాలి. ఈ పరిచిత గద్యం మన ఉపవాచకంలోని రామాయణం పాఠ్యాంశానికి సంబంధించి ఉంటుంది. అలాగే ఇంకొక గద్య పరిచ్ఛేదం ఇస్తారు, ఇది అపరిచిత గద్యం. ఇది ఐదు ప్రశ్నలు ఇస్తారు, దీనికి పది మార్కులు కేటాయించడం జరిగింది. ఈ అపరిచిత గద్యం మనకు పాఠ్యపుస్తకంలోంచి కాకుండా వేరే విషయాన్ని తీసుకొని ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక ఇందులో మన పుస్తకంలోని నక్షత్రం గుర్తు ఉన్నటువంటి పద్యాలు ఏవైతే ఉన్నాయో ఆ పద్యాలలో రెండు రకాల ప్రశ్నలు రావడానికి అవకాశం ఉంటుంది. ఒక ప్రశ్న పద్యము ఇచ్చి దానికి ప్రతిపదార్థం రాయమని చెప్పి అడుగుతారు, లేదా పద్యాన్ని పూరించి దానికి భావం రాయమని అడుగుతారు. మనకు దానశీలము, వీర తెలంగాణ, శతక మధురిమ, భిక్ష ఈ నాలుగు పాఠ్యాంశాలకు సంబంధించినటువంటి పద్యాలు మనకు పదిహేను పద్యాల వరకు రమారమి ఉన్నాయి. ఈ పద్యాలు విద్యార్థులందరూ కూడా చక్కగా జ్ఞాపకం చేసుకున్నట్టయితే ప్రతిపదార్థమైనా సరే దానికి సంబంధించిన భావమైనా సరే క్షుణ్ణంగా రాయడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. ఇక స్వీయ రచన అంశంలో నలభై మార్కులకు సంబంధించినటువంటి ప్రశ్నలకు జవాబులు రాయాలి. విద్యార్థులు ఈ నలభై మార్కులలో తక్కువ శాతం విద్యార్థులు పూర్తి స్థాయి మార్కులు పొందడం అనేటటువంటి జరుగుతుంది. ఇందులో మనకు రెండు రకాల అంశాలు ఉన్నాయి. ఒకటి లఘు సమాధాన ప్రశ్నలు, అలాగే వ్యాసరూప సమాధాన ప్రశ్నలు. ముందుగా లఘు సమాధాన ప్రశ్నలను గమనించినప్పుడు ఇవి నాలుగు ప్రశ్నలు ఉంటాయి. దీంట్లో మనకు ఎలాంటి అంతర్గత ఎంపిక, చాయిస్ అనేటటువంటిది ఉండదు. రెండు పద్య పాఠ్యాంశాల్లోంచి, రెండు గద్య పాఠ్యాంశాల్లోంచి వస్తాయి. ప్రధానంగా ఒక ప్రశ్న కవి లేదా రచయితకు సంబంధించినటువంటి అంశానికి సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది. కవి లేదా రచయితకు సంబంధించినటువంటి అంశానికి సమాధానంలో మనం ఆ కవి లేదా రచయిత యొక్క కాలము, అలాగే ఆయన జన్మస్థలము, పాఠ్యపుస్తకంలో ఇస్తే తల్లిదండ్రుల పేర్లు, అలాగే ఆయన రచనలు, ఆయన పొందిన పురస్కారాలు లేదా బిరుదులు, అలాగే ఆయన రచన శైలి లేదా కవితా శైలి, ఈ అంశాలను మనం ప్రధానంగా ఈ మూడు మార్కుల ప్రశ్నలో అన్నీ రాసినట్టయితే పూర్తి స్థాయిలో రావడానికి అవకాశం ఉంటుంది. ఇక వ్యాసరూప సమాధాన ప్రశ్నలకు సంబంధించినటువంటి అంశాన్ని గమనించినప్పుడు ఇందులో మనకు ఏడు మార్కుల చొప్పున నాలుగు ప్రశ్నలకు సమాధానాలు రాయాల్సి ఉంటుంది. ఇందులో అంతర్గత ఎంపిక అనేటటువంటిది ఉంటుంది. పద్య గద్య పాఠ్యాంశాలు మనకు పన్నెండు ఉన్నాయి కాబట్టి దీంట్లో పద్య వచన కవిత పాఠ్యాంశాలలోంచి రెండు ప్రశ్నలు వస్తాయి. ఒక ప్రశ్నకు సమాధానం రాయాల్సి ఉంటుంది. అలాగే గద్య పాఠ్యాంశాలలో ఒక ప్రశ్నకు సమాధానం రాయాల్సి ఉంటుంది. రామాయణంలో నుంచి ఇంకొక ప్రశ్నకు సమాధానం రాయాల్సి ఉంటుంది. అలాగే ఇందులో మనకు సృజనాత్మక అంశాలకు సంబంధించినటువంటి ప్రశ్న కూడా ఈ విభాగంలోనే ఉంటుంది. ఇవి కూడా రెండు ప్రశ్నలు ఇస్తారు, మనం ఒక ప్రశ్నకు సమాధానం రాయాల్సి ఉంటుంది. ఈ ప్రశ్నలకు సమాధానాలు రాసేటప్పుడు లఘు సమాధాన ప్రశ్నలు, వ్యాసరూప సమాధాన ప్రశ్నలు, వీటికి జవాబులు రాసేటప్పుడు విద్యార్థులు ప్రధానంగా గమనించాల్సినటువంటి అంశం ఏంటిదంటే పాఠ్య పుస్తకంలో పాఠం చివరన ఉండేటటువంటి ప్రశ్నలు కాకుండా అలాంటి దృష్టికోణంతో కూడినటువంటి ప్రశ్నలు ఇవ్వడం అనేది జరుగుతుంది. మరి ఈ ప్రశ్నలకు మనం సమాధానం రాయాలంటే ప్రధానంగా విద్యార్థులు చేయాల్సినటువంటి అంశం ఏంటిదంటే పాఠ్య పుస్తకాన్ని క్షుణ్ణంగా చాలా ఎక్కువసార్లు చక్కటి అవగాహనతో చదవాలి. అలా చదివిన తర్వాత మనం ఇంతకుముందు గత సంవత్సరం, అంతకుముందు సంవత్సరం వచ్చినటువంటి ప్రశ్నలను ముందు పెట్టుకుని వాటికి జవాబులు రాయడం సాధన చేయాల్సినటువంటి అంశం అనేటటువంటిది విద్యార్థులు ప్రధానంగా పాటించాల్సినటువంటి అవసరం అనేటటువంటిది ఉంటుంది. ఇక ఇరవై మార్కులకు సంబంధించి భాషాంశాలలో ప్రధానంగా పదజాలానికి సంబంధించి సొంత వాక్యాలు, అర్థాలు, నానార్థాలు, పర్యాయపదాలు, ప్రకృతి వికృతులు, వ్యుత్పత్త్యార్థాలు ఇవి ప్రధానంగా ఉంటాయి.
అలాగే వ్యాకరణాంశాలకు సంబంధించి గమనించినప్పుడు సంధులు, సమాసాలు, ఛందస్సు, అలంకారము, వాక్య నిర్మాణం. మరి ఈ భాషాంశాలలో ఇరవై మార్కులు చాలా సులభంగా సంపాదించడానికి అవకాశం ఉంది. ఎలా అంటే పాఠం చదివేటప్పుడే మనకు తెలియనటువంటి పదం కానీ, తెలియనటువంటి సంధి విభాగం కానీ, తెలియనటువంటి సమాస పదం కానీ వచ్చినప్పుడు దాన్ని మనం క్షుణ్ణంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. దీనికి మీ ఉపాధ్యాయుల యొక్క సహకారం అనేటటువంటి తీసుకోవాలి. పదజాలం మీద మంచి చక్కటి అభినివేశము, అధికారం రావాలంటే ప్రధానంగా పాఠ్యపుస్తకాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు చదవడం అనేటటువంటిది చేయాలి. అలా చేయడం ద్వారానే మనం పదజాలంలో పది మార్కులకు పది మార్కులు సంపాదించడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. ఇక వ్యాకరణ అంశాలలో సంధులను గమనించినప్పుడు సంస్కృత సంధులలో అచ్చులతో ఏర్పడే సంధులు, హల్లులతో ఏర్పడే సంధులు, సమాసాలలో విభక్తులతో ఏర్పడే తత్పురుష సమాసాలు, కర్మధారయంతో ఏర్పడేటటువంటి సమాసాలు, ఇలా ఈ రెండు రకాల విభాగాలు మనకు కనిపిస్తాయి సంధులు సమాసాలలో. పద్యం కానీ పాఠ్యభాగం కానీ చదివేటప్పుడు ప్రధానంగా తెలియనటువంటి పదాన్ని మన యొక్క పెన్సిల్తో అండర్లైన్ చేసుకోవడము, ఆ పదానికి సంబంధించినటువంటి ఉపాధ్యాయుడి సహకారంతో అది ఎలాంటి సంధి, దాన్ని విడదీస్తే ఎలా వస్తుంది, లేదా దాని సూత్రం ఏ ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి అంశాన్ని గమనించాలి. కొంతవరకు పారిభాషిక పదాలను విద్యార్థులు ఉపాధ్యాయుల సహకారంతో నేర్చుకోవడానికి ప్రయత్నం చేసినట్టయితే సంధులు సమాసాలలో ముందుకు పోవడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. ఇక ఛందస్సు పరంగా గమనించినప్పుడు మనకు వృత్త పద్యాలలో ఉత్పలమాల, చంపకమాల, మత్తేభము, శార్దూలము ఉన్నాయి. జాతులు ఉపజాతులలో తేటగీతి, ఆటవెలది, కందము, సీసము ఈ పద్యాలున్నాయి. ప్రధానంగా నాలుగు వృత్త పద్యాల మీద విద్యార్థులు పూర్తి స్థాయి అవగాహన కేంద్రీకరించినట్టయితే మనకు ఛందస్సులో రెండు మార్కులు సులభంగా సాధించవచ్చు. అలాగే అలంకారాల దగ్గరికి వచ్చినప్పుడు శబ్ద అలంకారాలు, అర్థ అలంకారాలు అనేటటువంటి ఉన్నాయి. ఉపమా, ఉత్ప్రేక్ష, రూపక, స్వభావోక్తి, అతిశయోక్తి, శ్లేషాలంకారము, చేకనుప్రాసము, లాటనుప్రాసము, అనుప్రాసము ఇలాంటి శబ్ద అలంకారాలు. వీటికి పాఠ్యపుస్తకంలోనే తొమ్మిది పదవ తరగతులలో చాలా వరకు ఉదాహరణలు ఉన్నాయి. వీటిని గమనించాలి. వాక్య నిర్మాణంలో సామాన్య సంయుక్త సంశ్లిష్ట వాక్యాలు, కర్తరీ వాక్యం, కర్మణీ వాక్యం, ప్రత్యక్ష వాక్యం, పరోక్ష వాక్యం ఇలా ఏడు రకాల వాక్యాలున్నాయి. ఇవి తొమ్మిది, పది, ఎనిమిది తరగతులలో ఉండేటటువంటి పాఠ్యపుస్తకంలో ఉండే ఉదాహరణలను గమనించినట్టయితే పూర్తి స్థాయిలో మనం విజయం సాధించడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. ప్రధానంగా విద్యార్థులు భాషలో చేసేటటువంటి పొరపాట్లు ఏంటి అంటే హ్రస్వాలను దీర్ఘాలను సరైన విధంగా రాయకపోవడం, అల్పప్రాణాన్ని మహాప్రాణాన్ని సరైన విధంగా ఉపయోగించకపోవడం, అలాగే ద్విత్వ సంయుక్తాక్షర పదాలు రాయడంలో ఇబ్బంది. ఈ ఆరు లేఖన దోషాలతో పాటు చక్కటి దస్తూరి అనేది చాలా ప్రధానమైనటువంటిది. అక్షరాలు ఒకే పరిమాణంలో చక్కగా రాయడం అనేటటువంటిది కావాలి. ఇలా చేయగలిగినప్పుడు మన పేపరు ఎవరైతే మన జవాబు పత్రాన్ని మూల్యాంకనం చేసేటటువంటి ఉపాధ్యాయుడు ఉంటాడో అతనికి మంచి అభిప్రాయం కలగాలంటే దస్తూరిని చాలా చక్కగా రాయడం అనేటటువంటిది ఉండాలి. ఒకే విధమైనటువంటి చక్కటి పదజాలాన్ని ఉపయోగించాలి. మన సొంత భాషను, మాండలిక భాషను ఉపయోగించి మీరు జవాబులు రాసినప్పటికీ మీకు మార్కులు లభించడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. చక్కటి పదజాలము పుస్తకాలలో ఇచ్చినటువంటి పాఠ్యభాగ అంశాలకు అనుగుణంగా ఆయా అంశాలను అక్కడ ఉండేటటువంటి పదాలను వాడుకుంటూ మనం చక్కగా రాయడానికి ప్రయత్నం అనేటటువంటి చేస్తే ఎనభై మార్కులలో మనకు ఎక్కువ మార్కులు రావడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. లేఖన దోషాలు అనేటటువంటివి లేకుండా చూసుకోవడము, అలాగే ఒకవేళ పద్యాన్ని రాయాల్సి వచ్చినప్పుడు దాన్ని సరైనటువంటి క్రమంలో రాయడము, అంటే ప్రాసపదాన్ని గమనించుకుంటూ యతులను పాటిస్తూ చక్కగా పద్యాన్ని రాయాలి. అలాగే ప్రతిపదార్థం రాసేటప్పుడు నామవాచకంతో ప్రారంభించి క్రియాపదంతో ప్రతిపదార్థాన్ని ముగించడం అనేటటువంటిది గమనించాలి. ప్రశ్నలలో వివరించండి, అభిప్రాయం తెలపండి, కారణాలు తెలపండి, మీరేం అర్థం చేసుకున్నారు, మీరుంటే ఏం చేస్తారు, ఇలా రకరకాలైనటువంటి, అంటే ఈ ప్రశ్నలన్నీ మనం ఏమంటామంటే ఓపెన్ ఎండెడ్ అంటాం. అంటే బహుళ ప్రతిస్పందనలు రావడానికి అవకాశం ఉండేటటువంటి ప్రశ్నలు ఉంటాయి. కాబట్టి తమ యొక్క ఆలోచన దృక్పథంకు అనుగుణంగా పాఠ్యభాగ అంశాన్ని దృష్టిలోపల పెట్టుకొని జవాబులు రాయాల్సినటువంటి అవసరం ఉంది. సృజనాత్మక అంశాలలో లేఖ, వ్యాసము, కరపత్రము, నినాదాలు, సూక్తులు, సంభాషణలు, ఈ ఐదు రకాలైనటువంటి సృజనాత్మక అంశాలను ప్రధానంగా దృష్టిలోపల పెట్టుకుంటే విద్యార్థులు పూర్తి స్థాయిలో మంచి మార్కులు సాధించడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. ముందుగా తెలుగు పరీక్ష మొదటి పరీక్ష కాబట్టి ఒత్తిడి లేకుండా ఉండడము, అలాగే రాసేటప్పుడు మార్జిన్స్ తీసుకోవడం అనేటటువంటిది కుడివైపు ఎడమవైపు పైన కింద కొద్దిగా స్థలాన్ని వదిలేసేస్తూ రాయడం అనేటటువంటిది అలవాటు చేసుకోవాలి. కర్త, కర్మ, క్రియ అనేటటువంటి రీతిగా వాక్య నిర్మాణ క్రమం అనేటట్టుగా చూసుకోవాలి. వరుసలో చక్కగా రమారమి ఒక పేజీకి పదిహేను నుంచి పద్దెనిమిది పంక్తులు రాయగలిగేటట్టుగా చూసుకున్నట్టయితే విషయం చక్కగా రాయడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. లేఖ రాయాల్సి వస్తే ఒక ప్రత్యేక పుటను తీసుకొని దాంట్లోనే పూర్తి స్థాయిలో లేఖను రాయాలి. లేఖను సగం ఒక పేజీలో, ఇంకొక సగం ఇంకొక పేజీలో రాయకుండా పూర్తి స్థాయిలో ఒకే దగ్గరగా ఉండేటట్టు చూసుకోవాలి. ఒకవేళ నినాదాలు, సూక్తులు రాయాల్సి వస్తే కొంత ప్రాస పదాలను ఉపయోగించినట్టయితే మీరు రాసేటటువంటి నినాదాలు, సూక్తులకు కొంత అందం అనేటటువంటిది ఉంటుంది. సంభాషణలు రాసేటప్పుడు విషయాన్ని ఒకటికి రెండు సార్లు చక్కగా చదవడం అనేటటువంటిది కావాలి. ప్రశ్నపత్రాన్ని పూర్తి స్థాయిలో ఒకటికి రెండు సార్లు చదవకుండా తొందర తొందరగా జవాబులు రాయకూడదు. జవాబులు పూర్తి స్థాయిలో రాసిన తర్వాత మన జవాబు పత్రాన్ని ఒకసారి చూసుకోవాలి, అన్ని ప్రశ్నలకు సమాధానాలు రాయగలిగామా. ఇంకా సమయం ఉన్నట్టయితే మనకు అధికంగా వచ్చినటువంటి ప్రశ్నలకు కూడా అధికము అని పెట్టి ఆ ప్రశ్నలకు కూడా కొద్దిగా సమయం ఉన్నట్టయితే ఒకటి రెండు ప్రశ్నలకు పెద్ద ప్రశ్నలు మనం ఇంకా బాగా రాయగలిగితే సమయం ఉంటే అవి కూడా రాసుకోవడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.